Telangana ప్రభుత్వం మరో ప్రతిష్టాత్మక కార్యక్రమాన్ని చేపట్టింది. ప్రపంచ పెట్టుబడులను ఆకర్షించడమే లక్ష్యంగా గ్లోబల్ సమ్మిట్ను ఏర్పాటు చేసింది. అంతర్జాతీయ పెట్టుబడుల ఆకర్షణ, తెలంగాణ విజన్ డాక్యుమెంట్ ఆవిష్కరణ కోసం నిర్వహిస్తున్నటువంటి గ్లోబల్ సమ్మిట్కు ఏర్పాట్లు పూర్తయ్యాయి. రేపటి నుంచి రెండు రోజుల పాటు గ్లోబల్ సమ్మిట్ జరగనుంది. సమ్మిట్ ప్రాంగణంలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. అతిథులు, సంస్థల ప్రతినిధులకు ఎలాంటి లోటుపాట్లు లేకుండా ఏర్పాట్లు చేశారు. రేపు మధ్యాహ్నం ఒంటి గంటకు గ్లోబల్ సమ్మిట్ను గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ప్రారంభించనున్నారు. తొలి రోజు ముఖ్యమంత్రి, మంత్రుల ప్రసంగాల అనంతరం మొత్తం ఇరవై ఏడు సెషన్లు ఉంటాయని డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క తెలిపారు. నీతి ఆయోగ్, ఐఎస్బి హైదరాబాద్ సలహాలు, సూచనలతో విజన్ డాక్యుమెంట్ రూపొందించారు. అతిరథ మహారథులు వస్తూ ఉండడంతో సీటింగ్, ఫైర్ సేఫ్టీ, వాహనాల రాకపోకలు, ఇంటర్నెట్ ఇలా ప్రతి అంశంలో తీసుకున్న జాగ్రత్తలు, వాటికి సంబంధించి కూడా వివరాలను అడిగి తెలుసుకున్నారు. అధికారులకు ప్రభుత్వం ఇప్పటికే సూచనలు చేసింది. సీఎం రేవంత్ రెడ్డి సహా మంత్రిమండలి మొత్తం కూడా గ్లోబల్ సమ్మిట్ పై ఫోకస్ పెట్టారు. ప్రతి చిన్న విషయం గురించి ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఎక్కడా చిన్న పొరపాటు కూడా జరగకుండా సీఎం ఏరియల్ వ్యూ ద్వారా పరిశీలించారు. ఎప్పటికప్పుడు అధికారుల నుంచి సమాచారం తెప్పించుకుని సీఎం రేవంత్ రెడ్డి పలు సూచనలు చేస్తున్నారు. తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్కు వచ్చేటువంటి అతిథులకు తెలంగాణ కళలు, సంస్కృతికి అద్దం పట్టేలా ప్రత్యేక బాస్కెట్లను అందజేయనుంది. వచ్చే అతిథులకు ప్రత్యేకంగా స్వాగతం పలుకనున్నారు. హైదరాబాద్కు చేరుకున్న వెంటనే వారికి ఎప్పటికీ గుర్తుండిపోయేలా సాంప్రదాయ కిట్లు, రుచికరమైన వంటకాలతో కూడిన ఫుడ్ బాస్కెట్లు అందజేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ సదస్సుకు హాజరయ్యే అతిథులకు అందించేటువంటి స్పెషల్ బాస్కెట్లో పోచంపల్లి ఇక్కత్, అదేవిధంగా తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ లోగోతో కూడినటువంటి సావనీర్ కిట్లను అందించనున్నారు. పోచంపల్లి సాలువా, చేర్యాల మాస్క్, హైదరాబాద్ అత్తర్, హైదరాబాద్ ముత్యాలతో చేసిన ఆభరణాలు ఇందులో ఉంటాయి. అదేవిధంగా ప్రత్యేక డిజైన్తో సిద్ధం చేసిన కల్చరల్ ఫుడ్ బాస్కెట్లో మహువా లడ్డూలు, సకినాలు, అప్పాలు, బాదాంకి జాలి వంటి తెలంగాణ సాంప్రదాయ వంటకాలు ఉండనున్నాయి. ఈ సమ్మిట్ ద్వారా తెలంగాణ కళలు, సంస్కృతి, వంటకాల ప్రత్యేకతను ప్రపంచ వేదికపై ప్రదర్శించనున్నారు.
తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్లో ఆస్కర్ అవార్డు గ్రహీత ప్రముఖ సంగీత దర్శకుడు కీరవాణి తన సంగీత కచేరీతో అలరించనున్నారు. ఈ సమ్మిట్లో తొంభై నిమిషాల పాటు కీరవాణి ప్రత్యేక సంగీత కచేరీ ఉంటుంది. ప్రముఖ వీణా విద్వాంసురాలు పి జయలక్ష్మి వీణా కార్యక్రమం, కళాకృష్ణ ఆధ్వర్యంలో పేరణి నాట్యం అతిథులకు ప్రత్యేక ఆకర్షణగా నిలవనున్నాయి. ప్రముఖ ఇంద్రజాల మాంత్రికుడు సామల వేణు తన ప్రదర్శనతో ప్రేక్షకులను ఆకట్టుకోనున్నారు. వీటితో తెలంగాణ సాంప్రదాయ కళారూపాలు సందడి చేయనున్నాయి. తెలంగాణ రాష్ట్ర సంస్కృతి కళలను ప్రతిబింబించేలా కొమ్ము, కోయ, బంజారా కోలాటం, గుస్సాడి, ఒగ్గుడోలు, మహిళల డప్పులు, పేరణి నృత్యం, బోనాల కోలాటం వంటి ప్రజా కళారూపాలతో అతిథులను ఆత్మీయంగా ఆహ్వానించనున్నారు. డిసెంబర్ పది నుంచి పదమూడవ తేదీ వరకు ఈ వేడుకలను ప్రజలందరూ చూసేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ నాలుగు రోజులు రోజంతా మ్యూజికల్ ఆర్కెస్ట్రా నిర్వహిస్తారు. రెండు వేల నలభై ఏడు నాటికి తెలంగాణను మూడు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా రూపొందించడమే లక్ష్యంగా ప్రభుత్వం ఈ సమ్మిట్ను నిర్వహిస్తోంది. మొత్తం పదహారు వందల ఎనభై ఆరు మంది ప్రతినిధులు, నలభై రెండు దేశాల నుంచి రెండు వందల యాభై ఐదు మంది అంతర్జాతీయ డెలిగేట్లు హాజరు కానున్నారు. అంతర్జాతీయ సంస్థల పెట్టుబడులకు హైదరాబాద్ను కేంద్రంగా నిలపాలన్న ఉద్దేశంతో తెలంగాణ గ్లోబల్ రైజింగ్ సమ్మిట్ను నిర్వహిస్తున్నారు. అంతర్జాతీయ పెట్టుబడిదారులు, ప్రముఖ పరిశ్రమల ప్రతినిధులు పాల్గొంటున్న ఈ సమ్మిట్ను అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది తెలంగాణ ప్రభుత్వం. ఫ్యూచర్ సిటీని ప్రపంచ స్థాయి పెట్టుబడుల కేంద్రంగా మార్చడమే లక్ష్యంగా ఆ ప్రాంతంలో సమ్మిట్ ఏర్పాటు చేశారు. టెక్నాలజీ, హెల్త్ కేర్, ఎనర్జీ, ఆర్థిక అభివృద్ధి వంటి పదిహేను ప్రధాన రంగాల్లో చర్చలు జరగనున్నాయి. డెబ్బై ఐదు మంది ప్రభుత్వ ప్రతినిధులు, నూట తొంభై ఎనిమిది మంది టెక్నాలజీ రంగ ప్రతినిధులు, అరవై ఆరు మంది హెల్త్ కేర్ ఫార్మా ప్రతినిధులు పాల్గొనున్నారు. సమ్మిట్ మొదటి రోజు Abhijit Banerjee, Trump director of Trump Media and Technologies Group నుంచి ఎరిక్ స్క్వేడర్, అదేవిధంగా Sridhar Babu, Karnataka deputy C M D K Shivakumar, Nobel బహుమతి గ్రహీత కైలాష్ సత్యార్థి, కిరణ్ ముజుందార్, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ప్రసంగించనున్నారు. అనంతరం సీఎం రేవంత్ రెడ్డి మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు ప్రసంగిస్తారు.